నమస్తే, welcome to Prabhas media. నేను మీ వంశీకృష్ణ. జగన్మోహన్ రెడ్డి జనాలు ఏమనుకుంటారో అన్న సిగ్గు బిడియం వదిలేశారు అనేది జనాలందరిలోనూ టాపిక్. అదేవిధంగా రాజకీయ వర్గాల్లోనూ కూడా విశ్లేషణ. అది ఎందుకు వచ్చింది అంటే నూట డెబ్బై ఐదు స్థానాలకు సంబంధించి అభ్యర్థుల్ని ప్రకటించిన తర్వాత ఆ అభ్యర్థుల పేర్లలో అవినాష్ రెడ్డి పేరు కూడా ఉంది కడప ఎంపీగా. దీనిపైనే ప్రజలందరూ కూడా చర్చించుకుంటూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఇందులో వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో భాగం లేకపోతే ఇంతలా సిగ్గు బిడియం వదిలేసి అవినాష్ రెడ్డికి కొమ్ము కాస్తూ తన నియంతృత్వ పోకడని ఎందుకు చాటుకుంటాడు అనేది ప్రతి ఒక్కరిలోనూ ఉన్నటువంటి ఆలోచన. నిన్నగాక మొన్న షర్మిలారెడ్డి, సునీతారెడ్డి ఇద్దరు కూడా పులివెందుల, కడప నియోజకవర్గం పులివెందులలో ఒక సభ ఏర్పాటు చేసి, అదేనండి వివేకానంద రెడ్డి గారి వర్ధంతి ఐదవ వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి సభలో హంతకుల్ని కాపాడుతుంది జగనే అన్నట్లుగా చెప్పారు కదా. మరి ఇంత చెప్పిన తర్వాత కూడా నూట డెబ్బై ఐదు అభ్యర్థుల జాబితాలో అవి కడప ఎంపీగా అవినాష్ రెడ్డి గారి పేరు ప్రకటించడంలో నిజంగానే మీ యొక్క నియంతృత్వ పోకడ అనేది కనపడుతూనే ఉంది. కనీసం ఎక్కడా కూడా సిగ్గుపడాల్సినటువంటి విషయాన్నిగా దాన్ని తీసుకోకుండా ప్రజలందరూ కూడా మిమ్మల్ని థూ అంటారు అని కూడా లేకుండా మరలా ఇలాంటి చర్య చేయటంలో మీ ఆంతర్యం ఏమిటి? ఆహా, నాకు తెలియక అడుగుతున్నా, ఏమనుకుంటున్నారు మీరు? అంటే ఏమీ చేయలేరులే, జనాలు పిచ్చోళ్ళు, గొర్రెలు, జనాలకి ఏమీ తెలీదు, అంత ఆలోచన శక్తి లేదు, మనం పథకాల పేరుతోటి వాళ్ళ ముఖాన ముప్పై రూపాయలు ముష్టేస్తే వాళ్ళు మనం చెప్పిందే అంటారు, వాళ్ళు ఒక వెర్రి గొర్రెలు అనే కనీస ఆలోచన ఉండదు అనే మీ ఉద్దేశం. జనాలందరికీ తెలుసు అవినాష్ రెడ్డి గారి భాగస్వామ్యం ఉంది, ఏ ఎయిట్గా ఉన్నాడు. సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేయటానికి వస్తే అరెస్ట్ చేయనివ్వకుండా మీరు మా పన్నినటువంటి కుట్రలు, ఆ తర్వాత సిబిఐ పోకడలను విమర్శిస్తూ వచ్చేటటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి, వీళ్ళందరినీ కూడా మీరే అస్త్రాలుగా ఉపయోగిస్తున్నారని తెలుసు. పోలీస్ వ్యవస్థని అడ్డపెట్టుకొని అక్కడ తల్లికి బాగలేదంటూ చేసినటువంటి నాటకాలు ఇవన్నీ జనం గమనిస్తూనే ఉన్నారు. దానికి తోడు ఎప్పుడైతే కుటుంబ సభ్యులందరూ కలిసి కూర్చొని సునీతారెడ్డి మీతోటి సిబిఐ కేసు, సిబిఐకి దర్యాప్తుకి మనం అప్లై చేసుకుందామంటే, ఇది నాకు పన్నెండో కేసు అయితే అంతకు మించి ఏమైద్ది, ఇక నువ్వు నువ్వు చెప్పినట్టు సిబిఐకి కానీ ఇది అప్పగిస్తే అవినాష్ రెడ్డి బీజేపీకి వెళ్తానంటున్నాడు అని నువ్వు చెప్పినప్పుడు సునీతారెడ్డికి ఆలోచన లేకుండా పోయింది, నువ్వే ఆ హత్యలో భాగస్వామివని, నీ కుట్ర ప్రకారమే ఆ హత్య జరిగింది అని జనాలందరూ అనుకుంటున్న సంగతి నీకు తెలుసో లేదో కానీ ప్రతి ఒక్కరిలోనూ అదే ఉంది. ఈ హత్య యొక్క కుట్ర మొత్తం తాడేపల్లి ప్యాలెస్ నుంచే జరిగింది అని ఇప్పుడు నిరూపితం కాలేదా? నూట డెబ్బై ఐదు ప్రకటించినటువంటి స్థానాల్లో ఒక హంతకుడికి, అంటే సొంత బాబాయిని చంపినటువంటి ఒక హంతకుడిని నువ్వు వెనకేసుకొస్తూ ఈ రకంగా ప్రవర్తిస్తున్నావంటే ఆ హత్యలో నీకు వాటా ఉంది అనుకోరా? లేదంటావా? కాదంటావా? మరి ఏమంటావు జగన్ నువ్వు? <laughs> పిచ్చోడా, అయిపోయింది నీ పని, నీ చాప్టరు మొత్తం అయిపోయింది పిచ్చోడా. సైకో జగన్ అని ప్రతి ఒక్కరు నీ ముఖం మీదే అనే టైం దగ్గర పడింది. ఇక్కడి నుంచి పారిపో ఆంధ్రా నుంచి అని చెప్పే సమయం దగ్గర పడింది. ఆ సమయం కోసం ఎదురు చూడు జగన్, నువ్వు ఎదురు చూడు. <laughs>